ప్రతి విద్యార్థి కష్టపడి కాకుండా ఇష్టపడి చదవడం ద్వారా జీవితంలో ఉన్నత స్థాయికి ఎదిగేందుకు అవకాశం ఉంటుందని ఆక్స్ఫర్డ్ విద్యా సంస్థల అధినేత ఫ్రాన్సిస్ రెడ్డి పేర్కొన్నారు. ఫ్రెషర్స్ డే వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఫ్రాన్సిస్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ, ఆక్స్ఫర్డ్ విద్యా సంస్థలలో జేఈ ఐఐటి అకాడమీ ప్రారంభించిన మొదటి సంవత్సరంలోనే పదిహేను వందల మంది విద్యార్థులు అడ్మిషన్లు పొందడం చాలా శుభపరిణామని, తమను నమ్మి తమ విద్యా సంస్థల్లో విద్యార్థులను చేర్చిన తల్లిదండ్రుల నమ్మకానికి తగ్గట్టుగా ప్రత్యేక విద్యా బోధన ద్వారా ప్రతి ఒక్కరూ జీవితంలో ఉన్నత స్థాయికి ఎదిగేందుకు అవసరమైన ప్రతి అంశాలను కూడా ప్రణాళికతో అందిస్తామని తెలియజేశారు. రానున్న రోజుల్లో ఆక్స్ఫర్డ్ విద్యా సంస్థల్లో జేఈఈ, ఐఐటిలో అత్యున్నత స్థాయి ర్యాంకులు సాధించడమే లక్ష్యంగా ఒక ప్రణాళికబద్ధమైన విద్యాబోధన ముందుకు సాగుతామని వారు తెలియజేశారు. ఈ సందర్భంగా విద్యార్థిని విద్యార్థులచే నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు అలరించాయి. ఈ కార్యక్రమంలో ఆక్స్ఫర్డ్ విద్యా సంస్థల సిబ్బంది మరియు విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ఎస్టాబ్లిష్ అవటం వలన పిల్లలు ఇంకా బాగా ఫ్రీగా చదువుకోగలరు కాలేజీల్లో. సో మంచి ర్యాంకులు సాధించగలరు. సో పిల్లలు కంపల్సరీగా కష్టపడే కాదు, ఇష్టపడి కూడా చదువుకోవాలనేది ఈరోజు ఈ ఫ్రెషర్స్ డే ద్వారా నిర్వహించడం జరుగుతుంది. సో ఇవాళ అందరూ ఇవాళ మా అందరూ ఆక్స్ఫర్డ్ బృందం, మన డీన్ సార్, అలాగే మన డైరెక్టర్స్, చైర్మన్ అండ్ అందరూ ఏజిఎమ్స్, సిఈఓ, మన faculty members and all the marketing team, అందరూ మార్కెటింగ్ ఏజిఎం అందరూ కూడా ఈరోజు టోటల్ ఆక్స్ఫర్డ్ ఫ్యామిలీ ఈరోజు everybody is present here and part of this occasion. So ఈ ఇవాళ ఇది చాలా మంచి ఆ, ఆరంభం. అలాగే ఇలా ఏ కాలేజీ కూడా ఫస్ట్ ఇయర్ స్టార్ట్ చేయగానే పదిహేను వందల మంది స్టూడెంట్స్తో స్టార్ట్ అవడం అనేది ఒక సంచలనమైన విషయం ఇది, అండ్ రియల్లీ ఎక్స్ట్రాడినరీ. అండ్ ఈరోజు పేరెంట్స్ కూడా ఆక్స్ఫర్డ్ని ఇంతగా నమ్మి మాకు ఇంతమంది స్ట్రెంత్ పిల్లల్ని ఇక్కడ పంపించి చక్కగా చదువు చెప్పమని చెప్పి మాకు.
Oxford Junior College Freshers Day. Freshers Day అంటేనే దానిలోనే ఉంది ఫ్రెష్ అవటం, రిఫ్రెష్ అవటం. రొటీన్ చదువులతో పాటుగా ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్లో కూడా ప్రత్యేకించి నృత్యాలు ఎంతో ఆనందంగా పిల్లలు వాళ్ళు పెర్ఫామ్ చేయటమే కాకుండా అధ్యాపకుల్ని, అధ్యాపకేతర సిబ్బందిని, తల్లిదండ్రులు అందరినీ కూడా ఉత్సాహపరిచి ఒక రొటీన్ ప్రోగ్రామ్కి డిఫరెంట్గా అందరినీ రీ రీజనరేట్ చేసి రేపటి నుంచి మళ్ళా రెట్టింపు ఉత్సాహంతో వాళ్ళ చదువుల్లో నిమగ్నం అవటానికి ఇది చాలా ఉపయోగపడుతుందని మా మేనేజ్మెంట్ ఈ రిఫ్రెష్ డే స్టార్ట్ చేయడం ఆలోచన చేయడం జరిగింది. ధన్యవాదాలు.
Oxford I I T NEET Academy Freshers Day conduct చేస్తున్నాం. మా అందరికీ చాలా చాలా సంతోషం. ఈ ఫ్రెషర్స్ డే ఎందుకు కండక్ట్ చేస్తున్నామంటే, పిల్లలు స్కూల్ నుంచి కాలేజీకి స్టెప్ ఇన్ అవుతున్నారు. ఈ కాలేజీలో చదువు, చదువు, చదువు అనేది చాలా కామన్. అది వాస్తవం కూడా, అది మంచిదే కూడా.
పొడవు వర్ణం, చిత్రించు నీ ఇష్టం.